సుస్వాగతం అండి. మనం ఈరోజు గవర్నమెంట్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆసరా కార్యక్రమాన్ని మన కదిరి పట్టణంలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇరవై మూడో తారీఖు పోయిన నెల జనవరిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. ఈ ఆసరా పథకంలో మన కదిరిలో ఉన్నటువంటి మెప్మా గ్రూపులన్నీ పదహారు వందల ముప్పై గ్రూపులకు సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై మూడు మంది మెప్మా సభ్యులు ఉన్నారండి. అత్యంత పెద్ద కుటుంబం మనది. పదహారు వేల మూడు వందల మంది మనం ఈ కదిరి పట్టణంలో మెప్మా కింద అందరం కలిసికట్టుగా మన ఉన్నతికి, మన అభ్యుదయానికి, మన కుటుంబాలను నిలబెట్టుకోవడం కోసం, మన స్వావలంబన కోసం మనమందరం కలిసికట్టుగా ఈ మెప్మా నడుస్తున్నాం. దీనికి సంబంధించి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు ఏదైతే వాగ్దానం చేశారో ఆసరాకు సంబంధించిన రుణాలన్నింటినీ తీర్చివేస్తాము నాలుగు విడతలుగా అని, దానిలో భాగంగా ప్రతి సంవత్సరం ఇక్కడ ఉన్న మెప్మా గ్రూప్లో ఉన్న తొమ్మిది వేల నాలుగు వందల నాలుగు మందికి ఐదు కోట్ల తొంభై ఐదు లక్షలు మొదటి విడతలోను, రెండో విడతలో ఐదు.
వారి యొక్క బాధలను తెలుసుకుని ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చే విధంగా నవరత్నాలు, అమ్మఒడి, జగనన్న దీవెన, వైఎస్ఆర్ ఆసరా ఇటువంటి అనేక పథకాలను సంక్షేమ ప్రజలకు అందించినారు. అదేవిధంగా గ్రామ స్వరాజ్ పరిపాలన అందించే విధంగా సచివాలయ వ్యవస్థను స్థాపించి ఆ సచివాలయాల్లో ఉద్యోగుల కొరకు నిరుద్యోగులను ఉద్యోగాలు ఇచ్చి వాలంటీర్లను నియమించి ప్రజల వద్దకే పాలన అందించే విధంగా గ్రామ గ్రామాల్లో, వార్డు వార్డుల్లో సచివాలయాలు స్థాపించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన జగనన్న చేసినాడు. కాబట్టి ఈ యొక్క అనేక పథకాలు, సంక్షేమ పథకాలు మన ముఖ్యమంత్రి గారు అందిస్తున్నారు. కాబట్టి రాబో ఎన్నికల్లో మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మక్బూలన్న గారికి మీరందరూ ఓట్లు వేసి అసెంబ్లీకి పంపించాలని కోరుకుంటూ, అదేవిధంగా అదేవిధంగా పార్లమెంట్ సభ్యురాలు శాంతమ్మ గారికి కూడా వైఎస్ఆర్ నుంచి.
పక్షపాతి అని చెప్పుకోవడానికి ఇంత నిదర్శనం లేదు. ఎందుకంటే ముఖ్యంగా మన నియోజకవర్గానికి పదహారు వందల ముప్పై సమాఖ్యలకి సుమారు ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఒక విడతగా విడుదల చేసి, రెండో విడత ఆరు కోట్ల రూపాయలు, మూడో విడత ఆరు కోట్ల రూపాయలు, అలాగే ఈనాటి కార్యక్రమానికి కూడా ఆరు కోట్ల రూపాయలు, మొత్తం మనకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు మన సత్యసాయి జిల్లాకి విడుదల చేయడం జరిగింది. అలాగే మహిళలకి మొత్తం ప్రజా సంక్షేమ పథకాలు ఏవైతే మా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారో అవన్నీ ఎక్కువగా మహిళల మీదే ఉండడానికి మహిళల పక్క.
देकर अच्छी भारी मेजॉरिटी से जिताना है। इस प्रकार करके हमेशा मकबूल साहब हमारे लिए काम करते ही, इसलिए हम सब मिलकर मकबूल का साथ देना है। उन्होंने हमारे कदरी के लिए जो रोड के एम एल ए होते ही, हर वक्त ही हमारे साथ देने वास्ते तैयार ही। सब मिलकर वोट देकर उनको भारी मेजॉरिटी से जिताओ। आने वाले इलेक्शन में किसी बात की टी डी पी के बात नहीं सुनो, तुम्हारा वोट तुम्हें खुद देकर अब हमारी पार्टी को जिताओ। जगनमोहन रेड्डी साहब जितनी भी स्कीम दिए ही, ये टी डी पी पार्टी आ गई तो पूरी स्कीम।
చేశాడో ఆ మాట ప్రకారం ఫస్ట్ సంవత్సరంలోనే ఆసరా సున్నా వడ్డీని రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రెండోసారి, మూడోసారి, నాలుగోసారి కూడా మాట ఇచ్చిన ప్రకారం మాట తప్పకుండా అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉండాలని, ఇబ్బందులు పడకూడదని ఆసరాను రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ అమ్మఒడిని కూడా అక్క చెల్లెమ్మల అకౌంట్లో వేస్తున్నారు. అదేవిధంగా చేయూత కూడా అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ దాన్ని కూడా వాళ్ళ అకౌంట్లో వేస్తున్నారు. టోటల్గా నాలుగు సంవత్సరాలలో కూడా అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి అమ్మఒడిలో ఇరవై ఆరు కోట్లు వేశాడు. ఇరవై ఆరు వేల కోట్లను అమ్మఒడిని అక్క చెల్లెమ్మల అకౌంట్లో వేశారు.
ఈ ప్రభుత్వం గడువు తీరిపోయే సమయంలో మీకున్న ఆఖరి మీటింగ్ ఇదే అనుకుంటా. ఈ మీటింగ్లో ఈ ఎన్నికలకు రాబోయే ముందు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం చెప్పారు, ఈ ఎన్నికల తర్వాత వచ్చిన తర్వాత మాట నిలబెట్టుకున్నాడా లేదా అన్నది ఒక మాట మహిళా సోదరులు గమనించాలని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. సోదరులారా, రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరికి వచ్చి డ్వాక్రా రుణం ఎంతుంటే అంతా మాఫీ చేస్తానని చెప్పాడా లేదా? చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన తీరుస్తారులే, మా రుణం ఎంతుంటే అంతా తీరుస్తారులే అని చెప్పి సభ్యులు ఎవరే కానీ వాళ్ళ సంఘాలలో డబ్బులు కట్టుకోకుండా, బ్యాంకులలో డబ్బులు పెట్టుకోకుండా ఇంటి దగ్గర కూర్చుంటే ఆ ఏ గ్రూపులు ఏ వన్ గ్రూపులు కాస్త బిసిడి గ్రూపులు అయ్యి ఆ డిఫాల్ట్ గ్రూపులు అయిపోయి మనకు బ్యాంకులలో మనకు రుణాలు ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ గ్రూపులన్నీ నిర్వీర్యం అయిపోతున్నాయి. రాబోయే రోజుల్లో ఈ సంఘాలకు సంబంధించిన self sustainability group, self helping groups ఉన్నాయి కదా, ఈ గ్రూప్స్ సంబంధించిన రుణం ఎంత ఉంటే అంతా నేను తీరుస్తానని చెప్పిన మాట ప్రకారం నాలుగు విడతల్లో మీరు చెప్పిన మాట ప్రకారం డ్వాక్రా రుణమాఫీ అంటే ఎంతుంటే అంతా తీర్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఒక మాట గుర్తుపెట్టుకోండి. మాట చెప్పి మాట నిలబెట్టుకున్న వ్యక్తికి, మాట చెప్పి మాట నిలబెట్టుకోకుండా మోసం చేసిన వ్యక్తికి, ఈ ఇద్దరి మధ్యన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళా సీఎం సీఎం కుర్చీకి పోటీ జరుగుతూ ఉంది రాష్ట్రంలో. మోసగాడు కావాలనా లేదా విశ్వసనీయమైన నిజాయితీపరుడు కావాలనా అనేది ఒక మాట మహిళ మహిళా సోదరులు గుర్తుపెట్టుకోవాలని చెప్పి.
తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks.
ఒకటి, మన జగనన్న ప్రజా సంకల్ప యాత్రలో గత ప్రభుత్వాలు ఏమైతే చేశారో దానికి ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో అది తెలుసుకొని మన ప్రభుత్వం వస్తే ఏం చేయాలి, మన ప్రభుత్వంలో ప్రజలకు ఏం చేస్తే మేలు జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభించి ప్రతి గడప గడపకు, ప్రతి అక్కా చెల్లె చెల్లెమ్మ ఇంటికి వెళ్ళి వాళ్లకు సాధక బాధకలు తెలుసుకొని మీ అందరికీ ఏదైతే మంచి జరుగుతుంది, ఏదైతే మంచి చేయాలో అనే ఆలోచనతో, మన ప్రభుత్వం వస్తే ఏం చేయాలి అనే ఆలోచనతో మన ప్రభుత్వాన్ని వచ్చిన తర్వాత నవరత్నాలు అనే ఒక వినూత్న కార్యక్రమాన్ని, వినూత్న ప్రోగ్రామ్ని, వినూత్న ఎన్నో సంక్షేమ పథకాలు నవరత్నాల రూపంలో తెచ్చి మన అక్కా చెల్లెమ్మలకు, ముఖ్యంగా ఆడబిడ్డల అక్కా చెల్లెమ్మలకి, నా తోబుట్టులకి ఇదైతే వాళ్లకు వాళ్ళ ఇంటి నడిచేకి కొంచెము సపోర్ట్ అవుతుందనే ఒక ఆలోచనతో ఈ ఆసరా, చేయూత, అమ్మఒడి ఎన్నో సంక్షేమ పథకాలు మీకు అందరికీ తెచ్చాడు. తెచ్చాడా లేదా మన జగనన్న? ఒకసారి చెప్పండి తల్లి, తెచ్చాడా లేదా? ఒకసారి జగనన్నకి జై అని చెప్తాం తల్లి. జగనన్నకి, జగనన్నకి, జగనన్నకి జై జగన్. ఇది విధంగా ఇప్పుడు రాబోయే మన ఎలక్షన్ సీజన్, ఈ ఎలక్షన్ సీజన్లో గత ప్రభుత్వాలు కూడా మేము చూసేసినాము, మన జగనన్న ప్రభుత్వం కూడా మనం చూసాము, ఇప్పుడు చూస్తున్నాము. ఏదైతే సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కానీ, అభివృద్ధి బాటలో మన ఆంధ్రప్రదేశ్ని నడుపుతూ ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి, ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేసి అన్ని రంగాల్లో, ఏ రంగాలైతే ఏమి, ఉద్యోగాలు అయితే, ఇంకా మీ రాజకీయాలు అయితే, ఎక్కడైనా కానీ మహిళలకే పెద్దపీట వేసి వచ్చే ఎలక్షన్లో మనమందరం సిద్ధంగా ఉండి మన మక్బూల్ని ఇక్కడ వచ్చేసి గెలిపించుకోవాలని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ఈ ఎలక్షన్లలో మనమందరము ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అక్కా చెల్ల చెల్లెమ్మ, ప్రతి ఒక్కరూ మన ఒక సైనికులై, మన జగనన్న సైనికులమై అందరము జై జగన్, జై జగన్, జై జగన్. Thank you తల్లి, thank you very much.
జై జగన్. ఈరోజు నాలుగో విడత వైయస్సార్ ఆసరా కార్యక్రమానికి కార్యక్రమానికి విచ్చేసిన నా అక్కా చెల్లెలకు, ఇక్కడ ఆసీనులైన మున్సిపల్ చైర్పర్సన్ నజీ నజీమునిసా గారికి, మాజీ మంత్రివర్యులు మొహమ్మద్ షాగీర్ గారికి, రాష్ట్ర సిఈసి సభ్యులు పూల శ్రీనివాసులు రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు వజ్ర భాస్కర్ రెడ్డి, తుమ్ము భాస్కర్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సర్హానా ఫయాజ్ గారికి, వైస్ చైర్మన్ గంగాదేవి గారికి మరియు ప్రతి ఒక్క కౌన్సిలర్కి పేరు పేరున, పత్రికా పత్రికా సహోదరులకు, మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మిమ్మల్ని చూసిన తర్వాత చాలా చాలా సంతోషంగా ఉంది. మా అక్క చెల్లెలు ప్రొద్దున్నే పది గంటల నుండి ఇక్కడ నా కొరకు వేచి ఉన్నారు. ఈ వైఎస్ఆర్ ఆసా ఆసరా కార్యక్రమానికి నాలుగో విడత పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం ఉద్దేశం ఏమిటంటే, ఈ పథకం వల్ల మహిళా సాధికారత మరింత మెరుగుపడి గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని స్వయం సహాయక సంఘాల్లోని పేద మహిళల యొక్క ఆర్థిక పురోగతికి దోహదపడుతుంది. అది మీకు అందరికీ తెలుసు. ఇది నాలుగో విడత, మూడు విడతలు మీరందరూ తీసుకున్నారు. ఈ డబ్బుల పంపిణీతో మీరందరూ బయట నేను వచ్చిన తర్వాత చూసినాను, స్టాల్స్ వేసినారు, ఇలాగే వ్యాపారాలు చేసుకుంటున్నారు, సున్నా వడ్డీకి ఇస్తున్నారు. దీంతో మీకు మీ ఈ ఈ ఈ రుణం మీకు ఏది దొరికిందో అది ఎట్లా మిగిలిపోతా ఉంది, మీరు సంపాదించిన దాంతో మీరు మీ ఇంటి గడుపుతా అనేది మీకు అందరికీ మళ్ళీ చెప్పనవసరం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా అక్కా చెల్లెమ్మలకు ఆర్థికంగా అభివృద్ధి చెంది వారి కుటుంబాలు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పథకంను తీసుకొని రావడం జరిగింది. ఈ పథకం ఒకటే కాదు, జగనన్న పాదయాత్రలో ప్రతి ఒక్కరికి ఏం ప్రాబ్లం ఉంది, ఏం సమస్య ఉందనేది తెలుసుకోవడానికి ఆయన నిరంతరంగా నడిచి అందరికీ పాదయాత్ర చేసి ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ, ప్రతి ఒక్క అవ్వ తాత, ప్రతి ఒక్క ప్రాబ్లం తెలుసుకుని ఈ నవరత్నాలు అనే వినూత్న ప- పద్ధతి ద్వారా ప్రతి ఒక్కరికి చాలా దగ్గరయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ ని ఏం చేస్తే బాగుంటుంది అనేది తెలుసుకుని చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ వైఎస్ఆర్ ఆసరా అనే పథకం ఒకటి. త్వరలోనే ఎలక్షన్ కోడ్ ముందు జగనన్న చేయూతగానే ఉంది. మీకు అందరికీ నేను చెప్ప.
ఏమంటే మీరందరూ వచ్చే ఎన్నికల్లో మీరందరూ చూసినారు గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, మన జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ఎలాంటి లబ్ధి చేకూర్చినారు, ప్రతి ఒక్కరికి ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఏం చేస్తే బాగుంటుంది, అది విద్యా దీవెన కావచ్చు, అమ్మఒడి కావచ్చు, జగనన్న మన ఆస వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి జగనన్న ఉంటేనే సంక్షేమం అవుతుంది, జగనన్న ఉంటేనే అభివృద్ధి సాధ్యం అనేది మీకు అందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్పనవసరం లేదు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి రెండోసారి నన్ను అసెంబ్లీకి ఈరోజు హిందూపురంలో జగన్ వైఎస్ఆర్ ఆసరా ఉంది కాబట్టి మన ఎంపీ అభ్యర్థి రాలేకపోయినారు. ఆమె తరపు నుంచి కూడా నేను ఆమెకు కూడా ఓటు వేయాలని, మళ్ళీ నన్ను కూడా అసెంబ్లీకి పంపాలని, ఎంపీకి పార్లమెంట్లో పంపాలని. ఎందుకంటే మాకు పంపాలని మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇది చాలా ఆవశ్యకత ఉంది. ఈ జగనన్న ఉంటేనే మీరందరూ ఇలా కూర్చొని ఏదో వైఎస్ఆర్ ఆసరాలో ఒక డబ్బులు తీసుకొని వస్తారు, చేయూతలో మీకు చేయూత జరుగుతుంది. ముందు ప్రభుత్వాలు ఒక ఐదు వందలు కావాలంటే ఐదు కిలోమీటర్లు నడుచుకొని పోవాలి, ఇట్లా ఏసీలో కూర్చొని హాల్లో కూర్చొని ఆసరా తీసుకోలేరు. కాబట్టి మీరందరూ తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నను ముఖ్యమంత్రిని చేసి నన్ను అసెంబ్లీకి పంపాలని, శారదమ్మక్కను పార్లమెంట్ పంపాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. यहाँ पे मेरे बहन और माँ बहनों बैठे हैं, आप सबका अस्सलाम वालेकुम। ये ये प्रोग्राम जो वाईएसआर आसरा है, इसमें जगन भाई जो है ये खास करके सबके क्या प्रॉब्लम्स है, सबको क्या करे तो ठीक रहता करके आप सबको जगनन्ना చేయూత बोलो, वाईएसआर आसरा बोलो, ऐसे कई जो है स्कीम्स लाकर आप लोगों तक जो है आपके मसलों को हल करने के लिए ला चुके हैं और इससे बहुत बड़ा फायदा भी हो रहा है। अब मैं कैसा बात करूं आपको शायद समझ में आता होगा। इसलिए आने वाले इलेक्शन में फैन गुर्तु में सब वोट डाल के, सिर्फ तुम्हें अकेले नहीं, आप अकेले आए बोले तो ये घर आया है, आपके रिश्तेदारों को बोल के, आपके पड़ोसियों को बोल के सबको वोट फैन को दबा के आने वाले हुकूमत सिर्फ जगनन्ना का, जगनन्ना को सीएम बना के और मुझे एमएलए बनाना करके आप सबसे इल्तिजा करते हुए आप सबको मैं जो है शुक्रिया कहता हूँ। మీకందరికీ మళ్ళీ మళ్ళీ నేను ఒకే
వేడుకో వేడుకుంటున్నాను. వచ్చే ఎన్నికల్లో జగనన్న ముఖ్యమంత్రిని చేసి ఈ జగనన్న ప్రభుత్వం మళ్ళీ రావాలని మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మన మంత్రి నాకు అసెంబ్లీకి పంపాలని, శాంతమక్కని ఎంపీ చేసి పార్లమెంట్ పంపాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఆసీనులైన ప్రతి ఒక్కరికి, మా అక్కా చెల్లెలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్. వచ్చే వచ్చే ఎన్నికల్లో ఈ చంద్రబాబు నాయుడు తోక పార్టీలు చేస్తున్న దుష్ప్రచారాలకి నమ్మకూడదని, వచ్చే ఎన్నికల యుద్ధానికి మేమందరం సిద్ధమని మేము మేమంతా సిద్ధమవుతామని. సిద్ధమా సిద్ధమా సిద్ధమా? వచ్చే పద్దెనిమిదవ తేదీ అనంతపురంలో సిద్ధం క్యాడర్ మీటింగ్ జరుగుతోంది. మీరందరూ తప్పకుండా దానికి అటెండ్ కావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
ఉన్నాం. మీ అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసినటువంటి అధికారులు మరియు టిఎంసీ విభాగం వాళ్ళు మరియు ఆర్పీలు ముఖ్యంగా మరియు మహిళా సంఘ సభ్యులు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ సమయాన్ని ఇంతసేపు మీరు కేటాయించి మన జగనన్నని దీవించడానికి వచ్చినటువంటి, అదేవిధంగా మన మక్బూలన్నని దీవించడానికి.